అందరికీ హాయ్ అండి. నిన్న మా ఇంట్లో కార్తీక పౌర్ణమి రోజు ఎలాగ దీపాలు వదిలాము, ఇంట్లో ఎలా పూజ చేసామనేది ఒక చిన్న వీడియో అప్లోడ్ చేస్తున్నాము. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మేము ఎలా చేసామని వీడియో చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. Karthika Pournami అంటే సాయంకాలం పూజ చేసేది కదండి, అందరికీ తెలుసు. పౌర్ణమి ఉండే వాళ్ళందరికీ తెలుసు. సాయంకాలం మేము ఎలా రెడీ చేసుకుని ఫస్ట్ దీపం వెలిగించిన తర్వాత ఇలాగ సంకల్పం చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఆ పువ్వు దేవుడి దగ్గర పెట్టి తర్వాత ఒక కలసంలో నీరు తెచ్చి ఆ నీరు శుద్ధి అవ్వాలంటే ఒక శ్లోకం చెప్పాలండి. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలైస్మిన్ సన్నిధిం కురు అని శ్లోకం చెప్పి ఆ నీరుని ప్రోక్షణం చేయాలి. దేవుళ్ళ మీద, ఫ్రూట్స్ మీద, మా మీద, అంటే మన మీద, అందరి మీద ప్రోక్షణం చేస్తే అప్పుడు అన్నీ కూడా శుద్ధి మడి అవుతుంది అని అర్థం. ఇక్కడ నేను గణపతికి ఫస్ట్ మనం పూజ చేయాలి కదా, గణపతి కోసమని పేడ అయినా పెట్టవచ్చు, లేదంటే పసుపు ముద్ద కూడా పెట్టవచ్చు. నేను ఇక్కడ చెక్క ఉండ చెక్క ఉన్ను ఒక తమలపాకు మీద పెట్టి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసుకొని ధూప దీప నైవేద్యం ఫస్ట్ గణపతి పూజ చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఏ పూజ చేసినా స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా? గణపతికి ఫస్ట్ బెల్లం అంటే ఇష్టం కాబట్టి ఎప్పుడు కూడా నైవేద్యం పెట్టినప్పుడు పక్కన ఒక గుడఖండం అంటే బెల్లం మొక్క పెట్టినామంటే గణపతికి చాలా ఇష్టమట. ఓకేనా? ఇలా నైవేద్యం పెట్టేసిన తర్వాత నైవేద్యం సమర్పయామి అని చేసుకున్న తర్వాత ఒక ఆరతి అనేది ఇచ్చుకోవాలండి గణపతికి. ఆరతి ఇలాగ చేసుకుని మీరు కూడా ఆరతిని తీసుకోవాలి. తరువాత గణపతిని యథాస్థానం ప్రతిష్టాపయామి అనేసి ఒక్క కొంచెం జరుపుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఆది దంపతులైన శివ పార్వతికి పూజ చేసుకుందాం. ఫస్ట్ కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసుకొని పీఠ పూజ స్టార్ట్ చేసుకుందాం. శివుడికి బిల్వ పత్రాలంటే చాలా ఇష్టం అండి. మీరు కార్తీక పౌర్ణమి రోజు, కార్తీక సోమవారం రోజు బిల్వపత్రి తెచ్చి పూజ చేయండి. ఇలా బిల్వపత్రి ఒకసారి కడిగిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసుకుని మనసారా నమస్కారం చేసుకున్న తర్వాత మనం బిల్వార్చన అనేది స్టార్ట్ చేయాలి. ఇక్కడ బిల్వార్చన మంత్రాలు మీకు వినిపించడం లేదండి. దీనికన్నా ముందు కార్తీక సోమవారం, మా ఇంటి కార్తీక సోమవారం వీడియోలోన బిల్వార్చన క్లీన్గా చెప్పున్నాము. అందులో ఆ మంత్రాలు ఉన్నాయి, ఇందులో కట్ చేసాము. అది ఇది మీరు ఆలకించి మీకు కూడా బేజారు కాకూడదు కదా, దానికోసమని ఇక్కడ కట్ చేసాము. మీరు ఇంట్లో చేసుకోవాలి, మంత్రాలు రావు అనుకున్నట్టుంటే ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః ఇలాగా 108 నామాలతో బిల్వార్చన చేసుకోండి. మీరు బిల్వార్చన చేసినప్పుడు బిల్వపత్రి ఖాళీ అయిపోయినట్టుంటే అక్షంతలు పువ్వులతో కూడా మనం బిల్వార్చన చేసుకొని పూజ కంటిన్యూ చేయొచ్చు. ఇలాగా బిల్వార్చన చేసుకోండి. నెక్స్ట్ వచ్చి నేను పక్కనే పార్వతీదేవి కూర్చోబెట్టున్నాను కదా, ఇప్పుడు అమ్మవారికి కుంకుమార్చన చేస్తున్నాను. కార్తీక పౌర్ణమి రోజు ఆది దంపతులు ఇద్దరికి shiva parvathi కి పూజ చేస్తే చాలా మంచిదండి. ఈశ్వరకి బిల్వపత్రి అంటే ఇష్టం కదా, అలాగే అమ్మవారికి కుంకుమార్చన అంటే చాలా ఇష్టం అండి. మనం కుంకుమార్చన చేసేటప్పుడు ఇలా జింక ముద్ర చేసుకొని ఇలా కుంకుమార్చన చేయాలండి. చూస్తున్నారు కదా, జింక ముద్ర అంటే మీకు అర్థమైంది కదా, ఇలా కుంకుమార్చన చేసుకోవాలి. తర్వాత మనం ధూపం అనేది చూపించాలి. మన ఫోటోలు ఎంత కళాగున్నది కదండి. ఈశ్వర parvathi ఫోటో చూడగానే మనము ఒకలాగా అంటే ఆనందంలో తేలిపోతుంటాము. అంత పవిత్రమైన karthika pournami pooja మనం చేసినందుకు చాలా చాలా ఖుషి పడాలి. మీరు కొంతమందికి karthika పౌర్ణమి ఉండదు, కాకపోతే తెల్లవారులేసి నదికి వెళ్ళి దీపాలు వదిలేది ప్రతి ఒక్క ఇంట్లో ఉంటుంది. నేను ఆ దీపాలు అనేది సాయంకాలం ఇంట్లోనే వదిలాను, దానికోసమని రెడీ చేసుకున్నాను అన్నీ కూడా.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఇక్కడ జుడుగు బూర్లు చేశానండి. మా అత్తవారింట్లో karthika పౌర్ణమి రోజు జుడుగులతో బూరు చేసుకుని మనం పూజ చేసే నైవేద్యంగా పెట్టాలన్నమాట.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, పరబ్రహ్మణే స్వాహ.
నేను ఇక్కడ జుడుగు బూర్లు చేసుకుని పళ్ళు కాయలు అర్పిస్తున్నాను.
ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. మహాదేవాయ నమః. శ్రీ రాజరాజేశ్వర్యై నమః. శ్రీ తులసీదేవ్యై నమః.
కార్తీక మాసంలో కట్టొత్తి వెలిగిస్తే చాలా మంచిది అని మనకు తెలుసు కదండి. అలా అంటే మనం కోవిలికి వెళ్ళేటప్పుడు వెలిగిస్తాం. ఇంట్లో karthika పౌర్ణమి రోజు తులసి చెట్టు ముందు కానీ మన దేవుడి గదిలోను కానీ ఎక్కడైనా వెలిగించవచ్చు. వెలిగించేది మాత్రం ఇంటి యజమాన చేతులతో వెలిగించాలి. ఒక్క దీపం వెలిగించకూడదండి. ఇలాగ 2 దీపాలు తీసుకొని, అంటే ఒక కట్టవత్తి కాదు 2 కట్టవత్తులు తీసుకుంటే సంవత్సరం మొత్తం జోడి దీపాలు ఆ దేవుడి ముందు మనం వెలిగించినట్టు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కట్టవత్తులు వెలిగించేటప్పుడు మరో దీపంతో వెలిగించండి, లేదంటే వాసన పుల్లలతో వెలిగించండి, అగ్గి పుల్లతో వెలిగించొద్దు. ఆ రోజు మాకు పూజ కొంచెం లేట్ అయిపోయింది కాబట్టి ఆ టెన్షన్లో అగ్గి పుల్లతోటి వెలిగించాము, సారీ అండి. మీరు ఆ తప్పు చేయొద్దు. దీపంతో కానీ లేదంటే వాసన పుల్లలతో వెలిగించండి, ఓకేనా. shivuడికి 5 ముఖాలు ఉంటాయి కాబట్టి నేను ఇక్కడ 5 దీపాలు రెడీ చేసుకుని వెలిగించుకుంటున్నాను. ఇలాగా పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసి పువ్వొత్తులు ఇలా పెట్టేసి మనం వెలిగించుకొని ఆ ఈశ్వర parvathi కి ధ్యానించుకొని నీటిలో మనం నీరు ఒక ప్లేట్లో వేసి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులతో రెడీ చేసుకున్న తర్వాత మనము ఈ దీపాలు అనేది వెలిగించి ఆ నీటిలో వదలాలి. తర్వాత ఉసిరి దీపాలు మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదా, కార్తీక మాసంలో ఉసిరి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఉసిరి చెట్టు కింద భోజనం చేసి తిన్నా కూడా చాలా మంచిదండి. అలాంటి అనుకూలం లేకపోయినప్పుడు ఇలాగా ఉసిరికాయలు తెచ్చి ఇంట్లో దీపాలు పెట్టుకుందామా, ఓకేనా. తర్వాత ఈ దీపాలన్నీ వెలిగించి దంపతులు ఆ ఈశ్వర parvathi కి పూజ చేయాలండి, చాలా మంచిదండి. ఆది దంపతులైన శివ parvathi కి దంపతులైన వారు పూజ చేస్తే చాలా మంచిది అండి. ఇలా పూజ చేసిన తర్వాత మనం ఒక ప్లేట్లో నీరని రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఒక్కొక్క దీపాలని ఇలా వదలాలన్నమాట. మన ఇంట్లో ఎంతమంది ఉంటారో వాళ్ళ పేర్లు చెప్పి ఒక్కొక్క దీపం వదలాలి, ఓకేనా.
చూస్తున్నారు, అన్ని పూజ అయిపోయిందండి. ఆ ఈశ్వర parvathi చూడడానికి ఎంత కళాగా ఉన్నారంటే నేను చూసుకుని అలాగ ఉండిపోయాను అంతే. నాకు ఫస్ట్ నాకు ఈశ్వర parvathi అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు ధూప దీప నైవేద్యం అన్నీ అయిపోయింది కదండి. లాస్ట్లో మంగళహారతి ఇలా చూపించుకోవాలి. ఆ రోజు రోజంతా ఉపవాసం ఉండి రాత్రి పూజ అయిన తర్వాత మా అత్తవారి ఇంటికాడ భోజనం చేసేవచ్చు. నేను కూడా తెల్లవారి నుండి ఉపవాసం ఉండి పూజ అన్నీ అయిన తర్వాత భోజనం అనేది చేశాను అన్నమాట. అన్నీ అయిన తర్వాత లాస్ట్లో మనం అక్షింతలు పువ్వులు చేతిలో పట్టుకొని ఆ ఆది దంపతులు పాదాలకి అర్పించుకోవాలి. అర్పించిన తర్వాత మీకు ఏ వరాలు ఉన్నాయో అలాంటప్పుడు వరాలు అనేది కోరుకోవాలన్నమాట. వాళ్ళు తృప్తిగా అంతా భోజనం అయిన తర్వాత మనకి తృప్తిగా ఆశీర్వాదం చేస్తారు అని. తరువాత ఇలాగా 3 సార్లు ప్రదక్షిణం చేసుకొని సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగించుకుంటే అంత మంచిది. ఇంట్లో ఇలాగా దీపాలు వెలిగించుకొని ఇంటి బయట గుమ్మం ముందు కూడా ఒక 2 దీపాలు పెడితే చాలా మంచిదండి. ఇవన్నీ అయిన తర్వాత నేను మా వారు సహస్రనామం, లలిత సహస్రనామం చదివాము.
శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయిక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికలసత్కచ.
కార్తీక మాసంలో శివుడికి పూజ చేస్తాము. శివుడితో పాటు ఆ లలితాదేవి అంటే అమ్మవారికి కూడా పూజ చేసుకోవాలి. అప్పుడు ఆది దంపతులకి కలిసి మనం పూజ చేసినట్టు ఉంటుంది. పూజ అని అయిన తర్వాత లాస్ట్లో లలిత సహస్రనామ పారాయణం చేసుకోండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మాకు ఇక్కడ కర్ణాటకలో 3 రోజుల నుండి వర్షం, చంద్రుడు కనిపించడం లేదండి. మా పూజ అన్నీ అయిన తర్వాత బయటకు వచ్చి చూస్తే ఒక 10 నిమిషాలు చంద్రుడు ఇలా కనిపించాడు. పౌర్ణమి రోజు చంద్రుడికి కూడా మనం పూజ చేయాలి కాబట్టి చంద్రుడికి కూడా ధూప దీప నైవేద్యం చేసి అక్షింతలు పువ్వులు సమర్పించుకోవాలి. మా అపార్ట్మెంట్లో ఏంటంటే డైరెక్ట్గా చంద్రుడు చూడడానికి కాదు, ఇలా బాల్కనీలో చూసుకుని ఆ గ్రిల్ తలుపుల నుండే మేము చంద్రుడికి దర్శనం చేసుకుని పూజ చేసుకుని ఆశీర్వాదం తీసుకున్నాము. మీకు ఈ కార్తీక పౌర్ణమి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనా? అందరికీ బాయ్.